Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మేము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు 100% సామాజిక మాధ్యమాల్లోనూ అటు కూటమి నేతల్లోనూ కొంత షాకుకు గురి చేసింది. అయితే ఇక రెడ్ బుక్కు భయపడేదే లేదంటున్నారు. కూటమి ఎమ్మెల్యేలు నిలదీయండి. వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలు ఇప్పుడు 100% అందరికి కూడా వైసీపీ కార్యకర్తలకు నేతలకు అందరికి కూడా ఒక బూస్ట్ లాంటి కామెంట్స్ చేశారు. కాకపోతే కూటమి నేతలు ఇప్పుడు దాన్ని చాలా సీరియస్గా తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే సీఎం సహా సర్కారుకు ఎవరు బెదిరింపులు ఇచ్చినా సరే మేమేం భయపడేది లేదంటున్నారు. అసలు ఏం జరిగింది, ఏం కామెంట్ చేశారు, ఎందుకు ఆయన ఇంత స్ట్రాంగ్గా ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అనే దానికి సంబంధించి చూసినట్లయితే, కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఇబ్బంది పెట్టి టీడీపీ నేతలు ఎవరైనా సరే తాము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే జైల్లో పెట్టడం ఖాయమంటూ వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి అయితే హెచ్చరించారు. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో వైసీపీ సింగమల నియోజకవర్గంలో కార్యాలయాన్ని శుక్రవారం ఆయన ప్రారంభించారు. ఆ సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో పోలీసులకు చంద్రబాబు వైరస్ సోకిందని, అందుకే తప్పు చేయకపోయినా వైసీపీ నేతలపైన అక్రమంగా కేసులు బనాయిస్తున్నారని కూడా ఆరోపణలు చేశారు. ఈ అక్రమ అరెస్టులకు టీడీపీ నేతలు మూల్యం చెల్లించక తప్పదని కూడా హెచ్చరించారు. మంత్రి లోకేష్ అమలు చేస్తున్నటువంటి రెడ్ బుక్కు వైసీపీకి భయపడేదే లేదని కూడా తెలియజేశారు. వచ్చే 2 నెలల నుంచి కూటమి ఎమ్మెల్యేలు ప్రజల వద్దకు వస్తారని, ఏం చేశారో వస్తారు, ఏం చేశారని వస్తారో చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. వచ్చిన ఎమ్మెల్యేలు నేతలను నిలదీయాలని కూడా ప్రజలకైతే సజ్జల పిలుపునిచ్చారు. చంద్రబాబు మోసాలను గుర్తు చేసేందుకు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని చేపట్టున్నట్టుగా కూడా సజ్జల తెలియజేశారు. నిజంగా రీకాల్ ఓకే, ఇదంతా బాగానే ఉంది, అక్రమంగా కేసులు పెట్టారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు, మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో అందరినీ జైల్లో వేస్తామంటున్నారు. ఇలాంటి బెదిరింపు రాజకీయాలు చేస్తున్న వారికి అధికారాన్ని కట్టబెడతారా లేదా అగత్పాతాలను తొక్కేస్తారా ప్రజలు అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.